ఆంధ్రప్రదేశ్ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య ఆర్ఎంపీ పిఎంపీల రాష్ట్ర అధ్యక్షుడు జిఎస్ ప్రసాద్ చేయు విన్నపం. కూటమి నాయకత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరికి మా విన్నపం. దశాబ్ద కాలంగా, ఎన్నో దశాబ్దాల నుండి గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందిస్తున్న మాకి తగిన గుర్తింపులు ఇయ్యాలనే ఒక తపనతో మేము అసోసియేషన్స్గా ఏర్పడి ఎంతోమంది మాలాంటి నాయకులంతా కూడా జిల్లాల వ్యాప్తంగా, ఈ నియోజకవర్గాల వారిగా పనిచేస్తున్నారు. ప్రభుత్వాలకి తగిన రిప్రజెంటేషన్స్ కూడా ఇస్తున్నారు. ఈరోజు మీకు ఈ మెసేజ్ ద్వారా మేము తెలియజేయడం అంటే, ఎన్డీఏ కూటమి యొక్క మేనిఫెస్టోలో ప్రధానంగా ఆర్ఎంపీలకు శిక్షణనిచ్చి 429 జీవోతో ఉమ్మడి రాష్ట్రంలో ట్రైనింగ్స్ అయిపోయి ఉన్నాయి. వీళ్ళకు తగిన గుర్తింపు ఆ రోజు 2.32 కోట్ల రూపాయలు ప్రభుత్వం రిలీజ్ చేసింది. కానీ మాకు ఇంతవరకు తగిన గుర్తింపు సర్టిఫికెట్ ఇవ్వలేదు. శిక్షణ పూర్తి అయింది. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత వీరికి 460 జీవోతో న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి ఈరోజు మీకు పంపుతాండే ఈ మెసేజ్, చంద్రబాబు నాయుడు గారికి మా విన్నపం ఏమంటే, రాబోయే మీ 5 ఏళ్ల ప్రభుత్వంలో కాల పరిమితిలో 24 నుంచి 29 లోపల జరగబోయే ప్రభుత్వాల్లో మీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఈ ప్రాబ్లం పెట్టి గ్రామీణ వైద్యులకు తగిన న్యాయం చేస్తామని మీరు ఖచ్చితంగా హామీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. తద్వారా 20,000 మంది రాష్ట్రంలో ఉన్న మా గ్రామీణ వైద్యులు, వారి కుటుంబాలు, వారి యొక్క బంధువులంతా కూడా ఈరోజు మాకు ఇంటూ 100 ఓట్లు వేసుకుంటే కూడా 20 లక్షల ఓట్ బ్యాంకు ఈరోజు మా ఆర్ఎంపీ చేతుల్లో ఖచ్చితంగా ఉంది. ఈ సత్యాన్ని ప్రతి పార్టీ కూడా గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్ర జనాభా ఓట్ బ్యాంక్ రూపంలో 4 కోట్లు అనుకుంటే, 20 లక్షల ఓట్లు అంటే ఈరోజు 5% మాకి ఓట్ల రూపంలో మేము దాన్ని శాసించే శక్తి కూడా మాకు ఉంది. కాబట్టి తగిన ప్రాధాన్యతను మీరు రాజకీయంగా కూడా ఇచ్చి మాకు న్యాయం చేస్తే తద్వారా మేము రుణపడి ఉండి దానికి తగిన న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం.